నిష్కళంక దేశభక్తుడు, రాజకీయ దురంధరుడు, స్వాతంత్ర సమరయోధుడు, పండితుడు, సాహితీప్రియుడు, మేధావులలో మేటి, స్వతంత్ర భారతదేశ మొదటి విద్యాశాఖామాత్యుడు, భారతరత్న అయిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ జన్మదినం నవంబర్ పదకొండవ తారీఖు ఈరోజే. భారతదేశంలో విద్యాభివృద్ధికి బాటలు వేసిన తొలి బాటసారి, గుణాత్మక విద్యకు మార్గదర్శిగా నిలిచి U G C, I I T, adult education commission వంటి ప్రతిష్టాత్మక విద్యా సంస్థల స్థాపనకు కారణభూతుడైన మౌలానాఆజాద్ జన్మదినమైన నవంబర్ పదకొండవ తారీఖును జాతీయ విద్యా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అందరికీ జాతీయ విద్యా దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్ర సమరయోధుడు, గాంధేయవాది, సోషలిస్టు, రాజకీయ నాయకుడు, పర్యావరణవేత్త, గాంధీజీకి దగ్గరగా ఉంటూ అత్యంత సన్నిహితులలో ఒకనిగా పేరుగాంచిన ఆచార్య కృపలానీగా పిలువబడే జేబీ కృపలాని జన్మదినం కూడా నవంబర్ పదకొండవ తారీఖు ఈరోజే. వీరి నూట ముప్పై నాలుగవ జయంతుల సందర్భంగా ఆజాద్కు, కృపలానీకి ఘనంగా నివాళులు అర్పిద్దాం. విశేషం ఏంటంటే వీరిరువురు ఒకే రోజు, ఒకే నెల, ఒకే సంవత్సరంలో జన్మించారు. ఈరోజు జాతీయ విద్యా దినోత్సవం కాబట్టి ఈ దినోత్సవ కారణభూతుడైన మౌలానా అబుల్ కలాం ఆజాద్ గూర్చి, విద్య, విద్యా ప్రాముఖ్యం గూర్చి, అందరికీ విద్య గూర్చి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం నవంబరు పదకొండవ తేదీన ఖైరుద్దీన్ అహ్మద్, అలియా బేగం పుణ్య దంపతులకు మౌలానాఆజాద్ మక్కాలో జన్మించాడు. ఆజాద్కు నాలుగు సంవత్సరముల వయస్సుగా వయస్సుండగా ఆ కుటుంబం ఇండియాకు తరలివచ్చింది. ఈయన అసలు పేరు మొహియుద్దీన్ అహ్మద్. అబుల్ కలాం అనేది బిరుదు, ఆజాద్ అనేది కలం పేరు. తండ్రి పర్యవేక్షణలో పర్షియన్, అరబిక్, ఉర్దూ భాషలు నేర్చుకున్నాడు. స్వయం కృషితో ఇంగ్లీషు నేర్చుకుని పాశ్చాత్య తత్వశాస్త్రం, రాజకీయ అధ్యయనం చేశాడు. యునాని, తత్వశాస్త్రం, లెక్కలు మొదలైన సబ్జెక్టులు నేర్చుకున్నాడు. చదువు పూర్తయ్యాక ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించాడు. తర్వాత మౌలానాఆజాద్ స్వాతంత్రోద్యమంలో ప్రవేశించాడు. స్వాతంత్ర పోరాటంలో గాంధీజీ సహచరుడై తనకు నలభై ఏళ్లు వచ్చే లోపే అనేక ఉద్యమాల్లో పాల్గొన్నాడు ఆజాద్. ఖిలాఫత్ ఉద్యమం నడపడమే కాక గాంధీజీ పిలుపునందుకొని సహాయ నిరాకరణోద్యమం, శాసనోల్లంఘనోద్యమం, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమం వంటి స్వాతంత్రోద్యమాల్లో పాల్గొని దాదాపు పది సంవత్సరములు జైలు శిక్ష అనుభవించాడు. బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా ముస్లింలను కలుపుకొని రావడానికి, ప్రజల్లో దేశభక్తిని పెంపొందించి స్వాతంత్రేచ్ఛ రగిల్చి చైతన్యవంతం చేయడానికి అల్ హిలాల్, అల్ బలాగ్ అనే పత్రికలు నడిపాడు. ఫలితం జైలు శిక్ష, అల్ హిలాల్ పత్రిక నిషేధం. మౌలానాఆజాద్ అనేక పర్యాయాలు జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేశాడు. ఆజాద్ దేశ విభజనను తీవ్రంగా వ్యతిరేకించాడు. ఈయన రచించిన ఇండియా విన్స్ ఫ్రీడమ్ అనే గ్రంథం ఎంతో ప్రాచుర్యాన్ని పొందింది. స్వాతంత్రానంతరం మౌలానాఆజాద్ భారత తొలి విద్యాశాఖ మంత్రిగా పనిచేశాడు. గాంధీజీ ఈయనను విద్యారంగానికి రారాజు అని పిలిచేవాడు. ఆజాద్ మత సామరస్యానికి, హిందూ ముస్లిం ఐక్యతకు, విద్యా సామాజికాభివృద్ధికి ఎంతో కృషి చేశాడు. ప్రతి భారత పౌరుడు విద్యావంతుడు కావాలని ఆజాద్ కలలు కనేవాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది వరకు అప్రతిహతంగా పదకొండేళ్లు విద్యాశాఖకు సేవలందించి పదవిలో ఉండగానే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన డెబ్భైవ ఏట పరమపదించాడు మౌలానా అబుల్ కలాం ఆజాద్. ఆయన మరణానంతరం భారత ప్రభుత్వం ఎన్నో సంస్థలు మౌలానాఆజాద్ పేరున ప్రారంభించి పంతొమ్మిది వందల తొంభై రెండులో భారతరత్నతో ఆయనను గౌరవించింది. ఇహ జాతీయ విద్యా దినోత్సవం గురించి మాట్లాడుకుందాం. విద్య అనే పదం విద్ అనే ధాతువు నుండి ఉద్భవించింది. విద్ అంటే తెలుసుకోవడం అని అర్థం. ఈ విద్యనే మనం నేడు చదువు అంటున్నాం. చదువుకున్న వానికి చదువు లేని వానికి గల తారతమ్యాన్ని పోతన భాగవతంలో హిరణ్యకశిపుని ద్వారా ఇలా చెప్పించాడు. చదవని వాడజ్ఞుండగు, చదవని వాడజ్ఞుండగు, చదివిన సదసద్వివేక చతురత కలుగున్, చదువగవలయును జనులకు చదివించనార్యులద్ద చదువుము తండ్రి. చదవకపోతే అజ్ఞాని, చదివితే జ్ఞాని అయి వివేకవంతుడవుతాడు. కాబట్టి అందరూ చదువుకోవాలి అంటాడు. అదీగాక అక్షరాలు అరుణోదయ కిరణాలు, అజ్ఞానపుటంధకార హరణాలు, అజ్ఞానపుటంధకార హరణాలు, అందరికీ కావాలి అక్షర జ్ఞానం, అదే మనిషి అభివృద్ధికి సోపానం. విద్యన్నది మానవునికి మణిదీపం, అది లేకపోవుటన్నదే పెనుశాపం, అది లేకపోవుటన్నదే పెనుశాపం. అక్షరాలు అరుణోదయ కిరణాలు, చదువు నిన్ను వదిలిపోని దోస్తిరా, అది ఎన్నటికీ తరిగిపోని ఆస్తిరా.
విద్య నీకు వివేకాన్ని పెంచురా, పదుగురిలో విలువను కలిగించురా, పదుగురిలో విలువను కలిగించురా. అక్షరాలు అరుణోదయ కిరణాలు, అజ్ఞానపుటంధకార హరణాలు, అజ్ఞానపుటంధకార హరణాలు. విద్య గొప్పదనాన్ని గూర్చి ఏనుగు లక్ష్మణ కవి సుభాషిత రత్నావళిలో ఇలా అంటున్నాడు. విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాళికిన్, విద్య యశస్సు భోగకరీ విద్య గురుండు విదేశ బంధుడున్, విద్య విశిష్ట దైవతము విద్యకు సాటి ధనంబులేదిలన్, విద్యర్నుపాల పూజితము విద్య నిరుంగనివాడు మర్చుడే. అంటే విద్య మానవాళికి గుప్తధనము. విద్య కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెడుతుంది, సౌఖ్యాన్ని కలిగిస్తుంది. విద్యే గురువు. విద్య విదేశాల్లో చుట్టం వంటిది. విద్య విశిష్ట దైవం. విద్యకు సాటి వచ్చే ధనమే లేదు. విద్యావంతుడు పరిపాలకులచే కూడా సన్మానింపబడతాడు. అసలు విద్య తెలియని వాడు మనిషేనా అని ప్రశ్నిస్తున్నాడు కవి. దాన్నే మనం విద్య లేనివాడు వింత పశువు అన్నాం. ఈ పద్యంలోని ఒక్కొక్క విద్యా ప్రయోజనాన్ని గూర్చి ఒక్కొక్క గంట లెక్చర్ ఇవ్వచ్చు, కన్యాశుల్కంలో గిరీశం అన్నట్లు. విద్య విజ్ఞానానికి ప్రతీక. మరి ఈ జ్ఞానాన్ని ఎలా సంపాదించాలో గీతాచార్యుడు భగవద్గీతలో ఇలా చెబుతున్నాడు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధి గచ్చతి. శ్రద్ధతో శ్రమ చేస్తేనే జ్ఞాన సముపార్జన జరుగుతుంది. చదువు వల్ల ఉద్యోగం సంపాదించడం, తద్వారా సమాజంలో పేరు ప్రతిష్టలు పొందడం ఒక ఎత్తు అయితే, చదువు వల్ల సమాజంలో గొప్ప పరివర్తన కలుగుతుంది. అసలు దేశ భవిష్యత్తే తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుంది అంటాడు డాక్టర్ డిఎస్ కొఠారి.
The destiny of India is being shaped in her classrooms అని కొఠారీ కమిషన్ రిపోర్ట్లో పేర్కొనబడింది. దేశ భవిష్యత్తుకు ఆలవాలమైన తరగతి గది నిర్వహణ సుశిక్షితులైన ఉపాధ్యాయులచే శిక్షలు లేని స్వేచ్ఛాయుత వాతావరణంలో స్వయం క్రమశిక్షణతో అభ్యసనం ఆనందకరంగా కొనసాగాలి. మాస్టారికి దండం పెడతా కోపంగా చూడొద్దు, మాస్టారికి దండం పెడతా కోపంగా చూడొద్దు, బడిని జైలు చెయ్యొద్దు, బెత్తంతో కొట్టొద్దు, కథలంత కమ్మగా పాఠాలు చెప్పండి, ఆటలంత హాయిగా చదువులు నేర్పించండి, మాస్టారికి దండం పెడతా కోపంగా చూడొద్దు. కేవలం ధనార్జన విద్యేగాక గుణార్జన విద్య అంటే వాల్యూ education కూడా బోధించాలి. అందరికీ విద్య అందాలి. బాలికలు, పేద పిల్లలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల పిల్లలు, ప్రత్యేక అవసరాలు గల పిల్లలు విచక్షణకు గురికాకుండా ప్రత్యేక శ్రద్ధ వహించి వారిని విద్యావంతుల్ని చేయాలి. ప్రభుత్వాలు ఎన్నెన్నో విద్యా పథకాలు ప్రవేశపెడుతున్నా ఇంకా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న లక్షలాది మంది పిల్లలకు చదువు అందని ద్రాక్షగానే మిగిలింది. ఇది తొలగిపోయి బాలలందరూ విద్యావంతులు కావాలని కోరుకుంటూ భారతదేశ బాలలందరికీ విద్యా ప్రాప్తిరస్తు. స్వస్తి.